జీవితంలోకి ఎన్ని కష్టాలు వచ్చినా 5 రోజుల తేడాలో 5 నెలల తేడాలో అన్నీ వెళ్ళిపోతాయి, ఏది ఉండదు. స్వామివారిని ప్రార్థన చేస్తే వెంటనే వెళ్ళిపోతాయి, ఆయన చూపుకి ఇవేవి నిలబడవు. అదే స్తోత్రం ప్రయోజనం. నిరంతరం మనస్సులో నమో నారాయణాయ నమో నారాయణాయ నమో శివాయ అనే స్మరణ మానకపోతే మన ముందు కష్టం నిలబడలేదండి. వచ్చిన బస్సులన్నీ వెళ్ళిపోయినట్టే అన్నీ వెళ్ళిపోతాయండి. ఇలా భావించినట్టయితే జీవితంలో అన్నీ బాగానే ఉంటాయి. ఎప్పుడూ అసౌకర్యాలు ఇబ్బందులు ఉంటూనే ఉంటాయి, ప్రతి దాంట్లోనూ ఉంటాయి. అలా అనుకోగలిగితే కర్ణపత్రం అనంగ పుష్పం అంటే ఆరుహ్య దుఃఖ ఫలీనం. నిజానికి దుఃఖానికి దుఃఖానికి మధ్యలో ఉండే విరామాన్ని సుఖం అనుకుంటాం తప్పితే సుఖానికి అవకాశం లేదమ్మా. అటువంటి చెట్టు నేను ఎక్కేశాను ఆరుహ్య. అందుకే పతతో పడిపోతున్నానయ్యా, చెట్టు మించి పడిపోతున్నా, కాపాడవయ్యా కాపాడవయ్యా. దయాళో దయగలిగిన స్వామి లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం, లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం అని ఇంకొక మాట చెబుతున్నారు విశేషంగా ఆయన. అందరము దృష్టిలో పెట్టుకోవాల్సిన వాడు ఎంత ఐశ్వర్యవంతుడైనా, ఎంత అందమైన వాళ్ళైనా, ఎన్ని భోగాలు అనుభవించినా, ఎంత పండితుడైనా మృత్యువు తప్పదు కదండి. అప్పుడు ఆ బాధ ఎలా ఉంటుందంటేట, బద్వాగళే యమభట బహుతర్జయంతక, బద్వాగళే యమభట బహుతర్జయంతక, బద్వాగళే యమభట బహుతర్జయంతక, కర్షంతి యత్ర కర్షంతి యత్ర భవపాశశతైర్యుతం మాం, కర్షంతి యత్ర భవపాశశతైర్యుతం మాం, ఏకాకినం పరవశం చకితం దయాళో లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. ఎంత ఐశ్వర్యం అనుభవించినా, ఎన్ని భోగాలు అనుభవించినా, ఎంత మహారాజ అధికారం అనుభవించినా చివరిలో వెళ్ళిపోవలసిందే కదా. ఆ వెళ్ళిపోయే స్థితి ఎలా ఉంటుందంటే, బద్వా గళే యమభటాక, యమకింకరులు వచ్చి మెడకో పాశం బిగిస్తారు. తాడులా ఉండదు అది, ఎక్కడుందో తెలియదు, తాడు ఓ నొక్కేస్తూ ఉంటుంది పీకని. అప్పుడు తేజస్ శరీరం అని ఏర్పడుతుంది. ఏం విచిత్రం కాదు, ఇందులో అబద్ధాలేం లేవండి. ఆ తేజస్ శరీరం రోజూ చూస్తున్నాం మనం. మనం కలలో ధరిస్తున్న శరీరం తేజస్ శరీరం. రోజు రోజు కళలు మారిపోతాయి, కానీ ప్రతి కళలో మనం ఉంటాం, మనం లేకుండా మనకు కళ రాదు. దాన్నే తేజస్ శరీరం అంటారు. సరిగ్గా ఈ శరీరాన్ని విడిచిపెట్టాక స్వర్గంలో భోగాలు కానీ, నరకంలో బాధలు కానీ, తిరిగి జన్మించడం కానీ జరిగేది ఆ శరీరం ద్వారానే. అదే లలితా సహస్రంలో విశ్వరూప జాగరణి స్వపంతి తైజసాత్మిక సుప్త ప్రాజ్ఞాత్మిక తుర్యా సర్వావస్థా వివర్జిత.
అంటారు. విశ్వరూప జాగరణి, మెలకుగా ఉన్నప్పుడు ఈ దేహంతో ఉంది, మొత్తం శరీర సృష్టి అంతా కలిపితే అమ్మవారు, మనం విడిగా ఉన్నాం, అంతకంటే ఉంది. అంచేతనే ఇది మొత్తం శ్రీ మహావిష్ణువు కంటున్న కళ. ఈ శరీరాలన్నీ ఆయనే ధరించాడు, ఆయన ఆడుకుంటున్న ఆట ఇది, మనం కేవలం పాత్రధారులం, సూత్రధారి ఆయనే అని గ్రహించగలిగితే జీవితం ఆనందంగా వెళ్ళిపోతుంది. ఆయన చేతిలో పెట్టేశాం. మనం ఏమనుకుంటాం, ఖచ్చితంగా యమబాధలు ఉంటాయి, స్వర్గభోగాలు ఉంటాయి, అందులో అనుమానమేలా. ఆ శరీరంతో అనుభవిస్తాం. అలా తీసుకెళ్ళేటప్పుడు ఏం జరుగుతుందంటే మెడకో పాశాన్ని బిగించి వాళ్ళు లాక్కెళ్ళిపోతూ బహు తర్జయంతగా, ఈ దారి బాగాలేదండి, ముళ్ళదార అంటే ముళ్ళదార అక్రమంగా నొక్కేసి దేవుడు హుండీలో వేసినప్పుడు అయింది ఏమైంది అని ఇంకో దెబ్బ కొట్టి లాక్కెళ్ళిపోతాడు. మన పాపాలన్నీ మనకు గుర్తు చేస్తారు. అదే బహుతర్జయంతగా. దాహం అవుతోందండి, మంచినీళ్ళు ఇవ్వండి అన్నామనుకోండి, యమభటులతో వాళ్ళు ఏమంటే ఇంటికి వచ్చిన వాడికి ఎవరికైనా మంచినీళ్ళు ఇచ్చావా, డబ్బంతా దాచుకు చచ్చావా, అలాగా మీ ఆవిడ కనీసం దాన ధర్మాలు చేద్దామండి, గుళ్ళో కడదామంటే ఎందుకు దేవుడికి ఇవ్వాలా ఏమిటి, దేవుడికే బోల్డ్ ఉంది అని వేదాంతం చెప్పేవి ఇక్కడ అని ఇవ్వరండి. ఎంత దాహమైనా మంచినీళ్ళు ఇవ్వరు. అదే బహుతర్జయంతక. అంతేకాదు, కర్షంతి యత్ర భవపాశశతైర్యుతం మాం. ఈ జీవితానికి సంబంధించినటువంటి రకరకాల పుణ్య పాప కర్మల జ్ఞాపకాలే తర్వాత లోకాల్లో మనం అనుభవించాలి. అందుకే ఒక్కటి గుర్తుపెట్టుకోండి, సారాంశప్రాయంగా చెబుతున్నా, పాపం కానీ పుణ్యం కానీ అనుభవించడం ఎలా జరుగుతుంది, దానికి ప్రమాణం ఏమిటి, ఎక్కడ రాసిపెట్టి ఉంటుంది అది, ఈ లిస్ట్ ఎవరి దగ్గర ఉంది, ఇన్ని కోట్ల జీవులు ఏ పాపాలు చేశారో ఏ పుణ్యాలు చేశారో ఎవరి దగ్గర ఉందా పట్టిక? మనం ఏమంటాం, ఎవరి దగ్గర ఉందండి? చిత్రగుప్తుడు. పురాణాల్లో ఉన్నది అదే కదా. యమధర్మరాజు శిక్ష వేస్తాడు, అది ఆయనకి చెప్పేది ఎవరు? చిత్రగుప్తుడు. ఆ మాట మనం పొరపాటు మాట్లాడుతున్నాం, నిజానికి అది అలా ఉండదు. చిత్తగుప్తుడు, రావత్తు కాదు తావత్తు. చిత్రా నక్షత్రం ఉండబట్టే కదా చైత్రమాసం అన్నాం. కానీ లోకం వాడుకు చూడండి, చిత్రా నక్షత్రం ఉండదు, చిత్తా నక్షత్రం అంటారు, తావత్తు పెట్టి. చిత్రా నక్షత్రాన్ని పొరపాటున చిత్త అన్నట్టే చిత్తగుప్తుడు అనే మాటను పొరపాటున చిత్రగుప్తుడు అంటున్నాం మనం. అది చిత్తగుప్తుడు, పుస్తకాల్లో అసలే లేదు చిత్తగుప్తుడు. అందుకే చిత్రగుప్తుడు ఏం చేస్తాడు, యమధర్మరాజుకి చెబుతాట, వీడి పాపం చేశాడు పుణ్యం చేశాడు. వాడికి ఎలా తెలిసింది? వాడు కూర్చుని రాశాడా, చూసిరాత, ఇంపోజిషనా? వాడికి ఇద్దరు భటులు ఉన్నారట, పురాణాల్లో చెప్పారు. ఇద్దరు భటులు వాళ్ళు అందిస్తారట. ఎవరో తెలుసా? ఉచ్ఛ్వాసుడు, నిశ్వాసుడు. అర్థమైంది కదండి? మన ఉచ్ఛ్వాస మన నిశ్వాసే, మన ప్రాణవాయువులే, వాటితోనే మనస్సు ఏర్పడింది. మన మనస్సే చిత్రగుప్తుడు, మన ప్రాణవాయువులు ఉచ్ఛ్వాస నిశ్వాసలే భటులు. అంచేత మన మనస్సులోనే మనం చేసిన పనులన్నీ జ్ఞాపకాల రూపంలో ఉంటాయి. మీరేం చేశారో నాకు తెలియకపోవచ్చు, నేనేం చేశానో మీకు తెలియకపోవచ్చు, నేనేం చేశానో నా భార్యా పిల్లలకు కూడా తెలియకపోవచ్చు. కానీ నేనేం చేశానో నాకు తెలియకుండా ఎలా ఉంటుందండి? నేను ఒంటరిగా కూర్చున్నప్పుడు గుర్తు రావట్లా?
ఎప్పుడైనా అనుకోని కర్మ వచ్చి పడింది అనుకోండి, ఏమనుకుంటాం? నేనైనా మీరైనా ఏమనుకుంటాం? చేశాం ఒకప్పుడు పాపం, ఎవరికి చెప్పలేదు కానీ అందుకే వచ్చింది అనుకోవా? ఎవరికి తెలియదు, నీకు తెలుసు కదా. అంచేత మన చిత్తంలోనే గుప్తంగా ఉంటాయి, ఎక్కడా ఉండవు అవి. ఆ చిత్తంలో ఉన్న గుప్తంగా ఉన్న జ్ఞాపకాలన్నీ ఉచ్ఛ్వాస నిశ్వాస అందిస్తాయి అంటే ప్రాణవాయువుల కారణంగానే మనస్సులోకి చేరుతున్నాయి. ప్రాణం అపానం, ప్రాణం అపానం, గాలి పీలుస్తున్నా వదులుతున్నా, పీలిస్తే ప్రాణం, వదిలితే అపానం. గాలి పీల్చకుండా ఎవరన్నా ఉండగలరా? స్వప్నంలో కూడా ఉండగలరా? సుషుప్తిలో కూడా ఉండగలరా? ఒక్క క్షణం కూడా ఉండలేమండి. గాలి పీల్చడం ఆగిపోతే ప్రాణం పోయినట్టే. అందుకని మన పాపపుణ్యాలన్నీ మన చిత్తంలోనే గుప్తంగా ఉంటాయి. అవే మన మనస్సు ద్వారా మనం అనుభవిస్తాం. ఎలా అనుభవిస్తాం? కలలో కొన్ని అనుభవిస్తున్నాం. గత జన్మ గత జ్ఞాపకాలు కొన్ని కలలోకి వస్తాయి. అణిచివేసుకున్న కోరికలన్నీ కలలోకి వస్తాయి. రకరకాలుగా వస్తాయండి. మన భయాలన్నీ కలల రూపం ధరిస్తాయి. అలాగే మనం ఈ శరీరాన్ని వదిలేశాక ఇంకొంచెం పెద్ద కల కంటాం, అవన్నీ అనుభవిస్తాం ఖచ్చితంగా. 101వ నాడిని ఆశ్రయించాలి. దాన్నే ఉపనిషత్తుల్లో సేంద్రనాడి అంటారు, ఇంద్రనాడి అంటారు. అది ఎక్కడ ఉంటుంది తెలుసా? మన కొండ నాలుక, నాలుక పైన కొండ నాలుక ఉంటుంది చూడండి, అది కొండ నాలుక. ఆ కొండ నాలుకను తాకేలా ఈ నాలుకను ఆ నాలుకతో తాకుతూ ప్రాణాయామం చేసి జపం చేసినట్టయితే, నిశ్చలత సాధించినట్టయితే ఇంద్రనాడి నుంచి అమృతం కురుస్తుంది. స్వర్గంలో అమృతం ఉంటుంది, ఇంద్రుడు అక్కడ ఉంటాడు. ఇంద్రనాడి అంటే అర్థం అది. అలా చెయ్యగలిగితే ఇవి పోతాయి. భవపాశ శతైర్యుతానాం. అందుకని జపం వల్ల పాపాలు పోతాయని ఎందుకంటారంటే ఇందుకు పోతాయి. కాకపోతే ఎవరో చేస్తే పోతాయో పోయో నాకు తెలియదు, మనం చేస్తే పోతాయి. మనకి అవి జరుగుతాయో జరగవో మనం చెప్పలేం. మనమే చేస్తే మనకు మనం అన్యాయం చేసుకోం కదా, అందుకని మనమే చేయాలి పూర్తిగా. భవపాశ శతైర్యుతానాం కర్షంతి యత్ర భవపాశ శతైర్యుతానాం. ఏకాకినం, ఒంటరిగానే వెళ్ళాలి అక్కడ. పరవశం, ఎవడో లాగేస్తున్నాడు, మన చేతిలో ఏం లేదు అక్కడ. చకితం, చలించిపోతున్నాను తండ్రి, తట్టుకోలేకపోతున్నాను. లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. ఎందుకు ఆయన మనల్ని రక్షించగలుగుతాడు? భగవంతుడు కాబట్టి, సర్వసమర్థుడు కాబట్టి. అది చెప్పడం చాలా తేలికే. కానీ భౌతికంగా కూడా మనకు గుర్తింపు ఉండాలిగా, ఆయన మనం రక్షించగలడు. అందుకే మన దేవతా విగ్రహాలు చూడండి, కనీసం 4 చేతులు ఉంటాయి. కనీసం 4 చేతులు లేకుండా మన దేవతలు ఉండరు. వినాయకుడు సహా అందరికీ 4 చేతులు ఉంటాయి. విష్ణుమూర్తి ముఖ్యంగా శంఖచక్ర గదా పద్మాలు ధరించి ఉంటారు. మన లక్ష్మీ నృసింహస్వామిని గమనించండి, అది కూడా చెబుతున్నారు. ఏకం కరేణ ఏకం ఏకేన చక్రం కరేణ అపరేణ శంఖం. ఒక చేత్తో చక్రం ధరించావయ్యా, ఇంకో చేత్తో శంఖం ధరించావయ్యా. వామేతరే వామేతరేణ వామేతరేణ పద్మచిహ్నం వామేతరేణ వరదాభయ పద్మచిహ్నం అన్యేన సింధుతనయాం అవలంబ్య తిష్టం లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం.
ఏకేన చక్రమపరేణ కరేణ శంఖం, ఏకేన చక్రమపరేణ కరేణ శంఖం అన్యేన సింధుతనయాం అవలంబ్య తిష్టన్ వామేతరేణ వామేతరేణ వరదాభయ పద్మచిహ్నం లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. మన దేవుళ్ళు ఆయుధాలు కూడా ఎందుకు ధరిస్తారంటే వారికి భయం వేసి కాదండి. దేవుణ్ణి ఎవడన్నా చేయగలడా? ఎవడన్నా, ఏ రాక్షసుడైనా? అందులో నరసింహస్వామితో పెట్టుకుంటూ ఉంటాడా? కానీ మనకి భయం ఉందా లేదా? మనం దేనికి భయపడతాం? ఆయుధాలకే భయపడతాం. అందుకే మన దేవుళ్ళు ఆయుధాలు ధరిస్తారు. ఒక బిడ్డ భయపడుతూ ఉంటే తల్లి ఏం చేస్తుంది? పాము బొమ్మ చూశాడండి బిడ్డ, పాము బొమ్మ, పాము కాదు రబ్బర్ పాము, భయపడుతూ ఉంటాడు. బిడ్డ భయం పోగొట్టడానికి రబ్బర్ పామును తల్లి చేత్తో పట్టుకుందా లేదా? మనం కత్తులని, బాణాలని, చక్రాలని, రకరకాల ఆయుధాలకి భయపడతాం కాబట్టి మన దేవతలు ఆ ఆయుధాలన్నీ ధరిస్తారు. అది వాళ్ళ కోసం కాదు, మన కోసం. మీరు బెజవాడ కనకదుర్గాదేవిని చూడండి, 10 చేతుల్లో 10 ఆయుధాలు ఉంటాయండి. ఆవిడకి ఎందుకండి అవన్నీ? ఏమో యుద్ధం చేస్తుందా? మనిషికుండే భయాన్ని పోగొట్టడానికే దేవతల నిర్మాణం, రూప నిర్మాణం అలా జరిగిందండి. ఋషులు అలా దర్శించారు, మనకిచ్చారు. అందుకే ఉపాసకాణం కార్యార్థం బ్రహ్మణో రూపకల్పన. ఈ రూపకల్పన అంతా కూడా ఉపాసకాణం కార్యార్థం, మనం ఆరాధన చేసుకోవడానికి. అంతేగాని ఇది ఒక్కటే రూపం అని ఎప్పుడు అనుకోకూడదు, అంతకంటే మూర్ఖత్వం ఇంకోటి లేదు. లక్ష్మీ నృసింహాలయంలో మాట్లాడుతున్నాం కాబట్టి ఆయన గురించి ప్రధానంగా మాట్లాడు. రేపు శివాలయంలో మాట్లాడితే శివుడే ప్రధానం, రామాలయంలో మాట్లాడితే రాముడే ప్రధానం, మొత్తం మీద దేవుడు ప్రధానం అంతే. ఆ దేవుడు ఏ రూపంలో ఉంటే. అందుకని ఇవన్నీ కూడా ఇలా నన్ను పీడిస్తున్నాయి కాబట్టి ఒక చేత్తో చక్రం ధరించావు, ఇంకో చేత్తో శంఖం ధరించావు. ఆ పైన వరద అభయం గమనించండి. వరదహస్తం అంటే ఇది ఇలా ఉంటుంది, అభయహస్తం అంటే ఇది. దేవతలకు చాలామందికి ఇవి ఉంటాయి. మనకి సరిగ్గా మన జీవితం అనేది ఎలా ఉంది? కోరికలు భయం, కోరికలు భయం లేకపోతే జీవితం ఎందుకండి? అందరికీ కోరికలు ఉన్నాయి, ఆ కోరికలు తీరతాయో తీరవో అనే భయం కూడా ఉంది పక్కనే. కోరికలు లేని వాడికి భయం కూడా ఉండదు. ఆ కోరికలు తీర్చేదే వరదహస్తం. వరం దదాతీతి వరద. భయం పోగొట్టేదే అభయహస్తం. నీ కోరికలు నేను తీరుస్తా, నీకు నేను భయం లేకుండా చేస్తా, నన్ను నమ్ముకో. అన్యేన సింధు తనయాం అవలంబ్య తిష్టన్ వామేతరేణ వరదాభయ పద్మచిహ్నం లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. ఇన్ని రకాల ఆయుధాలు ఆభరణాలు ధరిస్తూనే అన్యేన మరొక చేత్తో సింధుతనయాం అవలంబ్య, నరసింహస్వామిలో ప్రత్యేకత ఇది. సింధుతనయాం సముద్రానికి జన్మించినటువంటి సాగర కన్య లక్ష్మీదేవిని ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఉంటాడు రామచంద్రమూర్తి జానకీదేవిలాగా, జానకీదేవిలాగా. అంటే నీకు ఇవన్నీ భయాలు పోగొట్టడమే కాదు, సంపదలు ఇవ్వడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నా. ఇదిగో సంపదలు ఇచ్చే తల్లి లక్ష్మీదేవి నా ఒళ్ళో ఉంది, నేను చెప్పిన వాళ్ళందరికీ ఆవిడ ఇస్తుంది. అందుకని ఆవిడ కూడా నా ఒళ్ళోనే ఉందయా, నీకు సంపదలు కావాలా తీసుకో, కోరికలు తీరాలా చూసుకో, భయపడుతున్నావా భయపడకు, ఇదిగో చక్రం ఉంది, ఎవడో చెప్పు వేసేస్తా.
పరిపూర్ణమైనటువంటి నమ్మకం ఉండాలి. అందుకే ఒక్క భగవత్ స్మరణ కనుక మనం చేయగలిగితే మళ్ళీ భయం తొలగించమని, కోరికలు తీర్చమని, ఐశ్వర్యమని, పాండిత్యమని, జ్ఞానమిమ్మని ఏం కోరక్కర్లేదండి. వాహనాలు కావాలి, వస్తువులు కావాలి, అన్నీ వస్తాయి. భాగవతంలో పోతన గారి ఉదాహరణ చెప్పుకుని మనం సెలవు తీసుకుందాం. తన వెంటన్ సిరి లచ్చి వెంటన్ అవరోధ వ్రాతమున్ దాని వెంకను పక్షీంద్రుడు దాని వెంకను ధనుఃకౌమోదకీ శంఖచక్రని కాయంబును నారదుండు ధ్వజనీకంతుండునై వచ్చి రొయ్యన వైకుంఠపురంబునంగలుగువారు ఆబాల గోపాలమున్. గజేంద్రుడు కేవలం ఆపదలో ఉండి నన్ను కాపాడవయ్యా అని విష్ణుమూర్తిని పిలిస్తే పెద్ద మొత్తం సంస్థతో సహా వచ్చేసాడు ఆయన. ఒక్కడూ రాలేదు, ఆయన వచ్చాట. ఆయన తన వెంటను సిరి లక్ష్మీదేవి వచ్చిందిట. అంటే అర్థం ఏమిటి? భగవంతుడు నువ్వు ప్రార్థిస్తే ఐశ్వర్యం ఇమ్మని అడగక్కల, వస్తుంది వెనకాల. లచ్చి వెంటన అవరోధ వ్రాతమున్, లక్ష్మీదేవి వెనకాల అంతఃపుర స్త్రీలందరూ వచ్చారు, దాసదాసీలందరూ కూడా. అంచేతను భగవంతుడు నువ్వు ప్రార్థిస్తే ఐశ్వర్యం వస్తుంది, దాని వెనకాల పని మనుషులు, దాసీలు, బంధుమిత్రులు అందరూ వస్తారు. రమ్మని అడగక్కర్లేదు, వస్తారు. ఐశ్వర్యం ఉన్న చోటకి ఎందుకు రారండి? తెప్పలుగా చెరువు నిండిన కప్పలు 10,000 చేరు కదరా సుమతేనండి. చెరువు బాగా నిండి ఉంటే కప్పలు చేరతాయి. ఐశ్వర్యం ఎవరి దగ్గర ఉంటే వాళ్ళందరికీ చుట్టరకం కలుపుకుని వచ్చేస్తారు. ఆ ఐశ్వర్యం పోగానే ఏమో మాకేం తెలుసు అంటారు. దాని వెనకను పక్షీంద్రుడు, భగవంతుడు స్మరిస్తే పక్షీంద్రుడు వచ్చాడంటే వాహనం, ఇన్నోవా కారు కావాలి అడగక్కల్లా అది వస్తుంది. ధన కనక వస్తు వాహనాలు అన్నీ వస్తాయి. దాని వెనకను ధనుఃకౌమోదకీ శంఖ చక్రని కాయంబు, నేను భయపడుతున్నాను తండ్రి నన్ను కాపాడు అనక్కల. ధనుస్సు, కౌమోదకంటే గద, శంఖం, చక్రం, ఆయుధాలన్నీ వస్తాయి, నిన్ను కాపాడడానికి అన్నీ వస్తాయి. కాపాడమని ఒకసారి, ఐశ్వర్యమని ఒకసారి, కనిపించమని ఒకసారి, జ్ఞానమిమ్మని ఒకసారి, ఏం అడగద్దు, ఊరికే ప్రార్థన చేయి, ఏమొద్దు అసలు. ఆ కోరిక లేని ప్రార్థన అనేది చాలా గొప్పది. అలా ప్రార్థిస్తే నారదుడు కూడా వచ్చాడు. నారదుడు గజేంద్ర మోక్షానికి ఏమి సంబంధం అండి? ఆయనకి అక్కడికి ఎందుకు రావాలి? ఆయన విష్ణుమూర్తిని చూద్దామని వైకుంఠానికి వెళ్ళాడు, అడిగాడు, ఇక్కడ లేరండి, గజేంద్రుడిని కాపాడడానికి వెళ్ళారంటే ఆయన లేనప్పుడు నాకేం పని ఇక్కడ అని ఆయన అక్కడికి వచ్చాడు. అంటే ఒక సద్గురువు నీకు కావాలన్నా భగవంతుడిని ప్రార్థిస్తే నీ ఇంటికే ఆయన వస్తాడు. నారదుడిని మించిన సద్గురువు ఎవరన్నా ఉన్నారా? ఒక గురువు మనకి జ్ఞానోపదేశం చేయాలన్నా నారదుడు లాంటి వాడు మన ఇంటికి రావాలన్నా మనం నారదుడిని ప్రార్థించక్కల, నరసింహస్వామిని ప్రార్థిస్తే చాలా ఆయన చూసుకుంటాడు. వచ్చి రొయ్యన వైకుంఠపురంబునను కలుగువారు ఆబాల గోపాలమును. కేవలం నాకు మొసలొచ్చి నా కాలు పట్టుకుందయ్యా, ప్రాణం పోయేలా ఉంది, కాస్త కాపాడవయ్యా చాలు అని గజేంద్రుడు ప్రార్థిస్తే లక్ష్మీదేవి రావడం ఏంటి, దాసదాసీలు రావడం ఏంటి, ఆయుధాలు రావడం ఏంటి, ధనకనక వస్తు వాహనాలు రావడం ఏంటి, అవన్నీ వస్తే వచ్చాయి. ఎంత ప్రార్థించినా దర్శనం ఇవ్వని నారదుడు రావడం ఏంటి అక్కడ? అంటే ఒక్క భగవత్ ప్రార్థన అనేది మనం శంకరాచార్య చేసినంత చిత్తశుద్ధిగా మనం చేయగలిగితే అన్ని రకాల బ్రాహ్మణులు ఆశీర్వదిస్తూ ఉంటారే, ఆయురారోగ్య భోగ భాగ్య అష్టైశ్వర్య ప్రాప్తిరస్తు అని అన్నీ కరగడం ఖాయం. అన్ని రకాల భయాలు పోవాలని, అన్ని రకాల కోరికలు తీరాలని స్తంభ నారసింహస్వామిని ప్రార్థన చేస్తూ స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయ్యేణ మార్గేణ మహీం మహీశాఖ గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తాః సుఖినో భవంతు.